నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడి నేపథ్యంలో దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మరోవైపు ఇప్పుడు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడి తర్వాత పాకిస్తాన్ పైన పెద్ద ఎత్తున ఇవాళ భారత్ తీసుకున్నటువంటి చర్యలు, తీసుకున్నటువంటి నిర్ణయాలు తీవ్ర సంచలనంగా మారుతున్నాయి. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఆయన హుటాహుటిన విదేశాల నుంచి తిరిగి రావటం, పర్యటన అర్ధాంతరంగా ఆపుకోవటం, సిసిఎస్ సమావేశం తర్వాత చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు భారత్ తీసుకున్నటువంటి వ్యవహారం పాక్ని ఉక్కిరి బిక్కిరి చేయక తప్పదు. సో వాస్తవానికి చాలా ఏళ్ల తర్వాత ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఇవన్నీ డేరింగ్ బోల్డ్ స్టెప్స్ గానే చెప్పాలి. విదేశాంగ మంత్రిత్వ శాఖ సరిహద్దు అవతల భారతదేశంపై నిరంతరం జరుగుతున్నటువంటి కుట్రలను అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకున్నట్లుగా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు భారత ప్రభుత్వం సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయాలని కూడా నిర్ణయించింది. అంతేకాకుండా పాకిస్తాన్ పౌరులకు వీసాలను నిలిపివేయడం వంటి అనేక ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంది. అలాంటప్పుడు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల ప్రభావం ఖచ్చితంగా పాకిస్తాన్ పై చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఇండియా తీసుకున్నటువంటి ఐదు పెద్ద నిర్ణయాలు కనుక ఒకసారి చూస్తే, మొదటిది అతిపెద్దది, చాలా ప్రభావవంతమైంది, పాకిస్తాన్ విలవిలలాడేంటి తీవ్రమైనటువంటి ప్రభావం కలిగినటువంటి ఒక నిర్ణయం ఏంటంటే సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందం పైన నిషేధం. రెండోది పాకిస్తాన్ పౌరులకు వీసాలు జారీ చేయడం పైన కూడా నిషేధం. ఇక మూడో అంశం, రెండు దేశాల హైకమిషన్లో నియమించినటువంటి అధికారుల సంఖ్య తగ్గించడం, వాళ్ళని బ్యాక్ రమ్మని చెప్పినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు అట్లాగే సార్క్ వీసాల కింద కూడా భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులకు నలభై ఎనిమిది గంటల గడువు ఇచ్చి వాళ్ళందరినీ కూడా తిరిగి వెళ్ళిపోమని ఆదేశాలు జారీ చేయటం, అట్లాగే అటారీ వాగా సరిహద్దును కూడా వెంటనే మూసివేయటం అనేది కూడా తీవ్రమైనటువంటి నిర్ణయాలుగా చెప్పొచ్చు. సో ఇప్పుడు సింధు నది జలాల ఒప్పందం రద్దు చేయటంతో ఇప్పుడు నీటి కోసం పాకిస్తాన్కు అగచాట్లు తప్పవు, ప్రభావం చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నిర్ణయం పాకిస్తాన్ పైన పెద్ద ప్రభావం చూపబోతుంది. అసలు వాస్తవానికి ఈ సింధు నది జలాల ఒప్పందం ఏంటనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి భారతదేశం పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయాలని ఇప్పుడు తాజాగా నిర్ణయించారు. ఒప్పందం ప్రకారం చీనాబ్, జీలం, సింధు నదుల మూడు పశ్చిమ నదుల నీరు పూర్తిగా పాకిస్తాన్కు వెళ్తుంది. అదే సమయంలో భారతదేశానికి సట్లేజ్ కానీ బ్యాస్, రావి నదుల నీరు లభిస్తుంది. సో ఇప్పుడు ఒప్పందాన్ని రద్దు చేయడం వల్ల చీనాబ్, జీలం, సింధు నదుల నీరు పాకిస్తాన్కి ఇచ్చే పరిస్థితి ఉండదు. సో పంజాబ్, సింధ్ ప్రాంతాల ప్రజలు వ్యవసాయం, ఇతర అవసరాల కోసం ఈ నదుల నీటిపైన పూర్తిగా ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితులు. అంటే ఒప్పందం రద్దు కావడం వల్ల ఈ రెండు ప్రాంతాలు కూడా నీటి కోసం వెతుక్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల పాకిస్తాన్ తీవ్రమైనటువంటి ఆర్థిక వ్యవస్థకు కూడా తీవ్రమైనటువంటి దెబ్బ తగిలే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇరు దేశాల మధ్య విస్తరించినటువంటి సింధు నది, దాని కొంత ఉపనదుల జలాలను సాగు కోసం, జల విద్యుత్ కోసం, జల రవాణా, చేపల వేట తదితర వాటన్నిటి కోసం వినియోగించుకునేందుకు గాను భారతదేశం అట్లాగే పాకిస్తాన్ దశాబ్దాల క్రితం ఒక ఒప్పందం చేసుకున్నాయి. దాదాపు తొమ్మిదేళ్ల పాటు విస్తృత స్థాయి చర్చల తర్వాత పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆనాటి భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ల మధ్య ఈ చారిత్రాత్మకమైనటువంటి ఒప్పందం పైన సంతకాలు చేసి ఒప్పందం చేసుకున్నారు. సో ఒప్పందంలో పేర్కొన్నటువంటి వివర వివరాల మేరకు సింధు ఉపనదుల్లో తూర్పు వైపుగా ప్రవహించే రావి కానీ, బియాస్ కానీ, సట్లెజ్ నదులపైన భారత్కు హక్కులు దఖలు పడి ఉన్నాయి. సో ఇప్పుడు సింధు ఉపనదుల్లో పశ్చిమ దశగా ప్రవహించే జీలం కానీ, చినాబ్లపై పాకిస్తాన్కు హక్కులు లభించాయి. ఈ నదీ జలాల వినియోగం ఇరు దేశాల మధ్య ఉత్తరోత్తరాల కోసం ఒక సహకార యంత్రాంగాన్ని కూడా నెలకొల్పారు. ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా పరస్పరం సహకారం భావనతోటే నదీ జలాలని సద్వినియోగం చేసుకోవడమే ఈ ఒప్పందం యొక్క ప్రధాన లక్ష్యం. సో ఇప్పుడు భారత్ అట్లాగే తన పాక్ హక్కు మేరకు పాకిస్తాన్ పరిధిలో ఉన్నటువంటి పశ్చిమ ఉపనదుల జలాలను పరిమితంగా వాడుకోవచ్చు. వ్యవసాయానికి కానీ జల విద్యుత్ ఉత్పత్తి కోసం వినియోగించుకోవచ్చు. అయితే పశ్చిమ దిశగా ప్రయాణించే జలాలు పాకిస్తాన్లో వెళ్లకుండా అడ్డుకోకూడదు. అయితే ఈ ఒప్పందంలో భాగంగానే గతంలో శాశ్వత సింధు కమిషన్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిషన్లో ఇరు దేశాలకు ప్రాతినిధ్యం ఉంది. ఇరు దేశాలు తమ అభ్యంతరాలను ఈ శాశ్వత కమిషన్ ద్వారా చెప్పుకోవచ్చు. ఈ నదీ జలాలపై ఉద్దేశపూర్వకంగా డ్యాంలను నిర్మించి హఠాత్తుగా నీటిని వదిలి కొంత నీటి బాంబులుగా మార్చకూడదని కూడా షరతు పెట్టుకున్నారు. సో గడిచినటువంటి ఆరు దశాబ్దాల్లో ఈ నదీ ప్రవాహాల వెంట భౌగోళికంగా కానీ, రాజకీయంగా కానీ, పర్యావరణ పరంగా కానీ చాలా మార్పులు వచ్చాయి. సో ఇప్పుడు జీలంకు ఉపనది అయినటువంటి కిషన్ గంగ్ నది పైన భారత్ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించింది. దీనిపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. సో ప్రాజెక్ట్ కారణంగా తమ భూభాగంలోకి నదీ జలాల ఉత్పత్తి బాగా తగ్గిపోయిందని సింధు నదీ జలాల ఒప్పందానికి భారత్ తూట్లు పొడుస్తుందని పాకిస్తాన్ ఎప్పటి నుంచో వాదిస్తోంది. కానీ భారత్ పాక్ల మధ్య గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదు, డెబ్బై ఒకటి, తొంభై తొమ్మిదిలో కూడా యుద్ధాలు జరిగినా, పలుమార్లు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సింధు జలాల ఒప్పందం అమలుకు నిరాటంకంగా కొనసాగడం విశేషం. అయితే ఇటీవల కాలంలో డ్యాంల నిర్మాణం, నీటి వినియోగం తదితర అంశాలపై వివాదాలు చాలా ఎక్కువగానే నమోదవుతున్నటువంటి పరిస్థితి. కిషన్ గంగ్ కానీ, రాట్లే కానీ ప్రాజెక్టులపై పంచాయతీని పాకిస్తాన్ ప్రపంచ బ్యాంకు దృష్టికి కూడా తీసుకెళ్లింది. అయితే తాజాగా ఒప్పందం నుంచి తాత్కాలికంగా భారత్ వైదొలిగితే ఇకపై కేంద్ర ప్రభుత్వం తనకు నచ్చినట్లు ప్రవర్తించే వీలుంటుంది. అంటే జీలం కానీ, చీనం కానీ, రావి, బియాస్, సట్లేజ్ నదీ జలాలు పాకిస్తాన్కి స్వేచ్ఛగా ప్రవహించకుండా డ్యాములు కట్టే వీలుంటుంది. అప్పుడు పాకిస్తాన్కు నీటి కష్టాలు తీవ్రంగా పెరుగుతాయి. దీంతో దాయాది దేశాన్ని జల సంక్షోభం చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. ఓ రకంగా బిజినెస్కు దెబ్బపడే అవకాశం ఉంటుంది. నీరు లేక విలవిలలాడే అవకాశం ఉంటుంది. అంటే అగ్రికల్చర్ కూడా పూర్తిగా దెబ్బపడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మరో కీలకమైనటువంటి నిర్ణయం ఒకసారి ఈ నీటి ఒప్పందం రద్దు తర్వాత చూసుకుంటే, ప్రధానంగా పాకిస్తాన్ పౌరులకు వీసాలు జారీ చేయడానికి కూడా నిలిపివేయడం కూడా తీవ్రమైనటువంటి పరిణామంగా చెప్పొచ్చు. అంటే ఇండియా తీసుకున్నటువంటి రెండో అతిపెద్ద నిర్ణయం, భారత ప్రభుత్వం ఇక పాకిస్తాన్ పౌరులకు వీసాలు జారీ చేయదు. దీని ప్రభావం చికిత్స కోసం భారతదేశానికి వచ్చే పెద్ద సంఖ్యలో పాకిస్తాన్ రోగులపై పడే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాల్లో భారతదేశం పెద్ద మెడికల్ గమ్యస్థానంగా అవతరించింది దేశ ప్రపంచంలోనే. అనేక దేశాల ప్రజలు చికిత్స కోసం ఇక్కడ భారతదేశానికి వస్తూ ఉన్నారు. వీటిలో పాకిస్తాన్ కూడా ఒకటని చెప్పాలి. ఇక మనం స్టాటిస్టికల్ డేటా కనుక చూస్తే రెండు వేల పదిహేను పదహారులో భారతదేశం యాభై నాలుగు దేశాలకు చెందినటువంటి దాదాపు రెండు లక్షల మంది పౌరులకు మెడికల్ వీసాలు అందించింది. వీటిలో పెద్ద సంఖ్యలో పాకిస్తాన్ వారు కూడా ఉన్నట్టుగా మనకు గణాంకాలు చెప్తున్నాయి. సో ఇప్పుడు నివేదికల ప్రకారం రెండు వేల పదిహేను పదహారులో ప్రతి నెల దాదాపుగా నూట అరవై ఆరు మంది పాకిస్తాన్ పౌరులు చికిత్స కోసం భారతదేశానికి వస్తూ ఉన్నారు. ఇక రెండు వేల పదిహేడులో మెడికల్ వీసాల నిబంధనలు కఠితరం కఠినతరం చేసింది ఇండియా. ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ పౌరులకు వీసాలు జారీ చేయకూడదంటూ కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఇప్పటికే భారతదేశంలో చికిత్స పొందుతున్నటువంటి పాకిస్తాన్ రోగులకు కూడా ఒక రకంగా షాక్ ఇచ్చిందని స్పష్టంగా చెప్పొచ్చు. భవిష్యత్తులో కూడా తీవ్ర పరిణామాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. మరి నెక్స్ట్ అతిపెద్ద నిర్ణయం అటారీ వాగా సరిహద్దును కూడా మూసివేయాలని నిర్ణయం తీసుకోవటం. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల కారణంగా భారతదేశం పాకిస్తాన్ మధ్య ఇప్పటికే చాలా పరిమితమైనటువంటి రాకపోకలు ఉన్నాయి. ఇప్పుడు అటారీ వాగా సరిహద్దు మూసేయటం వల్ల రెండు దేశాల మధ్య కూడా పరిమితమైనటువంటి రాకపోకలు కూడా ఆగిపోయాయి. సో ఇప్పుడు దీని ప్రభావం పాకిస్తాన్ భారతదేశం మధ్య కొంత కమర్షియల్గా వాణిజ్యం పైన కూడా పడుతుంది. దీనివల్ల భారత్ నుంచి ఇప్పటి వరకు తరలి వెళ్తున్నటువంటి వస్తువుల రవాణా ఆగిపోతుంది. దీంతో అక్కడి వ్యాపారులకు ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. ఎప్పటి నుంచో రెండు దేశాల మధ్యన ద్వైపాక్షిక వాణిజ్యం కూడా మూసివేయబడింది. దానికి తోడు ఇప్పుడు చిన్న చిన్న వస్తువుల మార్పిడి కూడా లేకపోతే పాకిస్తాన్ పరిస్థితి మరింత దారుణంగా తయారయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరి ఇప్పుడు న్యూఢిల్లీలో పాకిస్తాన్ హైకమిషన్లో నియమించబడినటువంటి సలహాదారులను కూడా దేశం విడిచి వెళ్ళిపోమని చెప్పారు. ఆ దేశం నుంచి భారత సలహాదారునికి కూడా వెనక్కి రప్పించే ఆదేశాలు ఇచ్చారు. ఈ రెండు చర్యలు ఖచ్చితంగా దేశాల మధ్య సైనిక స్థాయి చర్చలు మరియు అట్లాగే సంబంధాలను కూడా పూర్తిగా నిలిపేస్తుంది. అదే సమయంలో సిబ్బందిని తగ్గించడం పాకిస్తాన్ దౌత్యానికి తీవ్రమైనటువంటి దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇప్పుడు నరేంద్ర మోదీ తీసుకున్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు యుద్ధ మేఘాలను కమ్ముకునేలా కనిపిస్తున్నాయి. ఈ దెబ్బకు ఖచ్చితంగా పాకిస్తాన్ విలువిలులాడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఈ దాడి ఘటన తర్వాత పాకిస్తాన్ హైకమిషన్లో కూడా కొంత కేక్ కట్ చేసుకుని సంబరాలు కూడా చేసుకున్నారనే వార్తలు వెలువడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నరేంద్ర మోదీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా పాకిస్తాన్ షాక్ గురవక తప్పదు. భవిష్యత్తులో తీవ్రంగా ఇబ్బందులు వాటిల్లే అవకాశాన్ని ఖచ్చితంగా పాకిస్తాన్కు ఉంటుంది. సో మొత్తం మీద నరేంద్ర మోదీ నిర్ణయాలు కీలకంగా మారి ఖచ్చితంగా పాకిస్తాన్ని తీవ్ర ఇబ్బందులు నెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా నరేంద్ర మోదీ దెబ్బ ఖచ్చితంగా పాకిస్తాన్ తాకిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.